మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు శుక్రవారం రామగుండం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు బాపులే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను పురస్కరించుకొని నాయకులు పూలమాలలతో ఘనంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ జ్యోతి బాపులే ఆడపిల్లలకి చదువు ముఖ్యమని, మొదటగా ఆయన భార్యకి చదువు నేర్పించి ఆడపిల్లల పట్ల చదువు కొరకు అనేక రకాలుగా కృషి చేయడం జరిగిందని సందర్భంగా కొనియాడారు.
ఈరోజు బాబు జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల సంవత్సరంలో జన్మించి ఆడవారికి చదువు కోసం ఎంతో కృషి చేసినటువంటి మహానాయకుడు. అదేవిధంగా వారు స్వతంత్ర సమరయోధుడు. అదేవిధంగా వారు చేసినటువంటి సేవలు ప్రతి ఒక్కటి కూడా మరవరానిది. అది అదేవిధంగా వితంతు మహిళలకు మళ్ళీ పెళ్లి చేసి వారిని ఎంతో గొప్పగా చదివి చదివించి వారు ఆశయాలు చేసినటువంటి నాయకుడు. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి గారి చేత మొట్టమొదటిగా ఒక పూరి గుడిసెలో ఒక స్కూల్ నిర్మించి ఆడవారికి చదువు రావాలనే ఉద్దేశంతో వారిని చదువు చెప్పించి ఈ రోజున సమాజానికి పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా బీసీ కులాలకి కాకుండా అట్టడుగున్నటువంటి దళిత నాయకులకు, దళిత మహిళలకు చదువు చెప్పించినటువంటి మహానుభావుడు. వారి ఆశయాలకు అనుగుణంగా మనం ఎన్నో సేవలు ప్రజల్లోకి తీసుకెళ్లి సేవలు అందించాలని చెప్పని తెలియజేస్తూ.
కార్యక్రమంలో నాయకులు తామోదరెడ్డి, గుండబోయిన ఓదెలు, స్వరాజ్యం లక్ష్మి, బరిగల కళావతి, బెక్కం వీరేందర్, రాజనర్సు, రాజబాబు, సుందిల స్వామి, రాజలింగం తదితరులు పాల్గొన్నారు.